నలభై రెండవ అధ్యాయము. జలంధరుడు నారదుల సంభాషణ. నారదుణ్ణి చూడగానే జలంధరుడు ఎదురెగ్గి అర్ఘ్యపాద్యములను ఇచ్చి సాదరంగా లోనికి తోడుకొని వచ్చాడు. నన్నొక ఉన్నత ఆసనంపై కూర్చుండ నియమించి భక్తి ప్రపత్తులతో శాస్త్రవిధిన సత్కరించాడు. పిమ్మట నారద మహర్షి, ఎక్కడి నుండి వస్తున్నారు? ఏ ఏ లోకాలు సందర్శించారు? ఊరక రారు మహాత్ములు అన్నట్లు మీ రాకకు గల కారణం ఏమిటో సెలవియ్యండి. మీరు వచ్చిన పని ఏమిటో చెబితే తప్పక నెరవేరుస్తాను అన్నాడు. జలంధర, వినుము. నేను కైలాసం నుండి వస్తున్నాను. కైలాస పర్వతం ఎంత విశాలమైందనుకుంటున్నావు? యోజన పరిమాణము పొడవుతో నుండి అనేకమైన కల్పవృక్షాలు కామధేనువులతోనూ చింతామణులతోనూ ప్రకాశిస్తోంది. అందలి కైలాస శిఖరంపై పార్వతీ సమేతుండైన పరమశివుణ్ణి సందర్శించాను. ఆ కైలాస శిఖరం యొక్క వైభవం ఏమని చెప్పుదును? అత్యంత శోభాయమానంగా ప్రకాశించు ఆ శిఖరాన్ని చూడవలసిందే కాని వర్ణించనలవి కాదు. అందలి ప్రకృతి సౌందర్యము సంపదల గురించి చెప్పపనే లేదు. ముల్లోకాలలోనూ అంతటి సంపద కలవారెవరైనా ఉంటారా అని దిగ్భ్రాంతి చెందాను. అయితే ఆలోచించి చూడగా నువ్వు నాకు స్ఫురించినావు. నిన్ను నీ సిరి సంపదలను చూచి నువ్వు గొప్పవాడివో కైలాస పతి అయిన శివుడు గొప్పవాడో నిర్ధారణ చేసుకుందామని వచ్చాను అని విషయాల అన్ని విషయాలలోనూ మీరిద్దరూ సమవుజ్జీలుగానే ఉన్నారు. కానీ ఒక్క విషయంలో కైలాస ప్రభువే నీకంటే గొప్పవాడనిపిస్తున్నది. ఎందుకంటావా? ఆయన వద్ద ఉన్నది నీ వద్ద లేనిది ఒక్కటే, అదే స్త్రీ సంపద, స్త్రీ రత్న సంపద. శివుని వద్ద అపూర్వమైన స్త్రీ రత్న సంపద అతనికి భార్యగా పార్వతీ రూపంలో ఉన్నది. నీ వద్ద కూడా అప్సరసలు నాగకన్యలు మున్నగు వారుండవచ్చు ననుకో, కానీ వారందరూ పార్వతీ అందం ముందు దిగదుడిపే. అంతటి అందగత్తె ఈ త్రిజగాలల్లో మరెక్కడ ఎక్కడా ఉండదు. అపురూప సౌందర్యముతో ప్రకాశించే పార్వతిని పొందిన శివుడు అందరికంటే గొప్ప ఐశ్వర్యవంతుడు. స్త్రీరత్నం లేకపోవటము వలన నీవాతని తర్వాత వాడవే కాని ప్రథముడవు కావు. శివుడే ఐశ్వర్యవంతులలో ప్రథముడు. ఆ స్త్రీరత్నం అందము ఇంతంతయని చెప్ప తరము కాదు అంటూ చెప్పి నా దారిన నేను వచ్చేశాను. ఇంకేముంది, కలహభోజనుడి క్షుద్బాధ తీరసాగింది. అటు పిమ్మట జలంధరుడు నారదుడు చెప్పిన పార్వతి అందానికి ప్రలోభుడై మన్మథ జ్వరముతో కుమిలిపోసాగాడు. కన్ను మిన్ను కానక కాముకుడై జలంధరుడు వెంటనే యుక్తాయుక్త విచక్షణ రహితుండై విష్ణు మాయ మోహితుడై రాహు అనే వాణ్ణి శివుని వద్దకు రాయబారిగా పంపించాడు. కారు నలుపుతోనున్న రాహువు కైలాసానికి చేరగానే కైలాస పర్వతమంతా అతని కారు నలుపు దేహకాంతులు సోకి నల్లబడిపోయింది. రాహువు కైలాసంలోనున్న నందీశ్వరుని వద్దకేగి తను వచ్చిన పని చెప్పి నటరాజుకు కబురు పెట్టాడు. అనుమతి లభించగానే రాహువు లోనికి వెళ్ళి శివుని వద్ద నిలబడ్డాడు. ఏం రాహువు, ఏం పని మీద వచ్చావు అని శివుడు అడిగాడు. శివ సర్వేశ్వర, నీకు నా నమస్కారము. సమస్త దేవతల చేతను సర్పజీవుల చేతను ఆరాధింపబడుతున్న వాడవును త్రిలోకాధిపతి అయిన మా జలంధర ప్రభువు పంపగా వచ్చాను. ఆయన నిన్నిట్లు హెచ్చరించమన్నాడు. ఓయి కైలాసవాసి, దిగంబరుడవు, ఎముకల దండను ధరించువాడవును, శ్మశానములో నివసించేవాడవు అయిన నీకెందుకురా అతిరూప సౌందర్య రాశి అయిన పార్వతి? పర్వతరాజు పుత్రి నీకెంత మాత్రము భార్యగా పనికిరాదు. నేను అత్యంత ఐశ్వర్యవంతుడిని, సమస్త రత్నాలకు సార్వభౌముడను. కాని స్త్రీ రత్నము లేకపోవుటచే నా రత్న సంపద కొంత వెలతిగా ఉన్నది. కావున స్త్రీ రత్నమైన పార్వతిని నాకు సమర్పించు. నేను ఆమె ఆమెకు తగిన భర్తను. నీకా అర్హత లేదు అని రాహువు చెప్పసాగాడు. కీర్తిముఖుని ఆవిర్భావము. రాహువు అట్లా చెబుతుండగానే త్రినేత్రుని నేత్రముల కనుబొమ్మల నుండి ఉగ్రమైన పిడుగు ధ్వనితో వేగవంతుడైన రౌద్రరూపుడొకడు ఆవిర్భవించాడు. పుడుతూనే అతడు రాహువు మీదకు రౌద్రరూపముతో లంఘించబోయాడు. ఆ రౌద్రమూర్తిని చూచిన రాహువు భయకంపితుడై పరుగులు పరుగులు పెట్టాడు. వెంటబడిన రాహు వెంటబడిన ఉగ్రరూపుడు కనుచూపు మేర దూరంలోనే రాహువును పట్టుకొని మృంగబోయాడు. తక్షణమే రుద్ర రుద్రుడాతనిని వారిస్తూ, ఉగ్రరూప, రాహువును వదిలివేయి, అతడొక దూత మాత్రమే, దూతను వధించడం పాడికాదు అనటంతో ఆ రౌద్రమూర్తి తత్కార్యమును త్యజించి, నీలకంఠ, నాకసలే ఆకలి దప్పులు ఎక్కువ, వీనిని తినవద్దంటున్నావు, మరి నా ఆకలి తీరేదెట్లా అని అడిగాడు. అంతట శివుడు, నీ ఆకలి తీర్చడానికి ప్రస్తుతం నా వద్ద ఏమీనూ లేదు. కావున నీ మాంసాన్ని నీవే ఆరగించమన్నాడు. త్రినేత్రుని ఆజ్ఞ మేరకు అతడు తన దేహాన్ని తినటం మొదలుపెట్టి శిరస్సు వరకు తినేశాడు. వెంటనే శివుడు, ఆగు, నీ ఆకలి తీరింది కదా. ఓ రౌద్రమూర్తి, నీ ఈ భయంకరమైన కృత్యానికి నేనెంతో ముగ్ధుడనయ్యాను. ఇక నుండి నీవు కీర్తిముఖుడనే పేర ప్రసిద్ధి నొందగలవు అని ఆశీర్వదించాడు. అంతేకాదు కీర్తిముఖ, ఇక నుండి నన్ను దర్శించ దలచిన వారును పూజించదలచిన వారును ముందుగా నిన్ను పూజించకుండా నన్ను ద దర్శించినను పూజించినను వ్యర్థమే అవుతుంది. కనుక ఎవరైనా సరే ముందుగా నిన్ను పూజించి తర్వాతనే నన్ను పూజించాలి. ముందుగా నన్ను పూజిస్తే ఆ పూజలు వ్యర్థమవుతాయని గ్రహించాలి అని శాసించారు. రౌద్రమూర్తి రాహువును మృంగకుండా వదిలిన ప్రదేశము బర్భ ప్రదేశము కనుక రాహువు బర్బరుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. రాహువు రౌద్రమూర్తి యొక్క బంధహస్తాల నుండి విముక్తుడై బ్రతుకు జీవుడా అనుకుంటూ తిన్నగా జలంధరుని వద్దకు తిరిగి వచ్చి జరిగినదంతా పూసగుచ్చినట్లు చెప్పాడు. అంతా విన్న జలంధరుడు ఆగ్రహో ఆగ్రహోదగ్రుడయ్యాడు. నలభై రెండవ అధ్యాయం సమాప్తము.